హాయ్ అండి, అందరికీ నమస్కారం. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి, తక్కువ బడ్జెట్లో ఇళ్ల స్థలాలు ఇవి. ఇంకా లొకేషన్కి వచ్చి విజయవాడ నుంచి మనం మైలవరం వెళ్ళే రోడ్ అండి, రూట్ ఇది. జి కొండూరు పినపాక అంటారు విలేజ్. ఇంకా వెంచర్లో మనకి ఏంటంటే ఇది వెంచర్ చుట్టుపక్కల మనకి హౌసెస్ ఉన్నాయి. దగ్గరలో మనకి కరెంట్ ఫెసిలిటీ ఉంది, water facility కూడా ఉంది, జనసంచారం ఉంది. కరెక్ట్గా మనకి ఒక 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం మెయిన్ రోడ్డుకి ఏదైతే ఉందో హైవేకి రీచ్ అయిపోతాం మనం. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. వెంచర్లో 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే 100 గజాలు, 125 గజాలు, 150 గజాలులో మనకి వెంచర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలంటే రికమెండ్ చేయండి, ఫాలో అవ్వండి. తక్కువ బడ్జెట్ అండి, చాలా లో కాస్ట్. ఇంకోటి ఏంటంటే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి కూడా బాగా పనికొస్తుంది. సో మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అవ్వండి, ఫాలో చేయండి. తక్కువ budget open plots, spot registration, వెంచర్లో మనకి డెవలప్మెంట్స్ వచ్చి చుట్టూరు ఐరన్ ఫెన్సింగ్, 30 ఫీట్ రోడ్స్, చుట్టుపక్కల water facility ఉంది, సరౌండింగ్స్లో హౌసెస్ ఉంది. అవన్నీ హౌసెస్ అనండి. తక్కువలో అంటే తక్కువ బడ్జెట్. పినపాక, జి కొండూరు మండలం, Ready to Construct. మరిన్ని వివరాలకి తప్పకుండా వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్ ఉంది కదా, 6303659262, ఈ ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి సైట్ విజిట్ కొరకు. Low budget open plots, Pinapaka, G Konduru. Low budget open plots, ready to construct. 100 గజాలు, 125 గజాలు, 150 గజాల నుంచి అవైలబుల్గా ఉన్నాయండి. సో విజయవాడ నుంచి మైలవరం వెళ్ళే రూట్ ఇది. జి కొండూరు మండలం, పినపాక గ్రామం. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి. మరిన్ని వివరాల కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you.